Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మనకు ట్రిపుల్ సిక్స్ మ్యాజిక్ డే అనేది మనకు సూపర్ పవర్ఫుల్ శక్తివంతమైన రోజు అనేది వచ్చిందండి. ఈరోజు బేస్ చేసి మనం ఎలాంటి కోరికలు మనకు తీర్చుకోవాలి, మన కోరికలు తీరేందుకు మనం ఏం చేయాలి అనేది పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్లో చాలా వరకు వారాహేమ మంత్రాలు కానివ్వండి, ఏ రోజుకు తగ్గ ఆ రోజు పూజలు కానివ్వండి, పరిహారాలు కానివ్వండి, angel numbers, switch words, manifestations, angel numbers, ఇలాంటి ఏ మ్యాజికల్ డేస్, ఏంజల్ డేస్ అనేవి కూడా చెప్పుకోబడుతూ చెప్పబడుతూ ఉన్నాయి. వాటిలో భాగంగానే ఈరోజు ట్రిపుల్ సిక్స్ మ్యాజిక్ డే అనేది మనకు వచ్చిందండి. ప్రతి నెలలో కూడా ఏదో ఒక మ్యాజికల్ డే అనేది మనకు వస్తూ ఉంటుంది. అంటే జనవరిలో ట్రిపుల్ వన్, ఫిబ్రవరిలో ట్రిపుల్ టూ, అలాగే మార్చిలో ట్రిపుల్ త్రీ, అలా మనకు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ఏంజల్ డే అనేది వస్తూ ఉంటుంది. ఇలాంటి triple four, triple five, triple six ఇలాంటి అంకెలు ఒకేసారి కలిసినప్పుడు ఆ రోజు ప్రపంచ శక్తి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి రోజుల్లో మనం ఏదైతే ఈ విశ్వం దగ్గర, ఈ ప్రపంచ శక్తి దగ్గర మనం కోరుకుంటూ ఉంటామో అది తప్పకుండా అలాగే నెరవేరుతుంది. అలాంటి ఈ రోజున ట్రిపుల్ సిక్స్ మ్యాజిక్ డే రోజున మన కోరికలు, తీరని కోరికలు కూడా తీరేందుకు ఏం చేయాలి, అదేవిధంగా ముఖ్యంగా డబ్బు విపరీతంగా వచ్చేందుకు ఏం చేయాలి అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ ఇలాంటి రోజు సంవత్సరం అయితే కానీ మనకు రాదు. కాబట్టి ఈ యొక్క లోపల మనకి ఎన్నో ఆశలు, కోరికలు, తీరని విషయాలు, అనుకో అనుకోనివి ఇంకో జరగలేదు అన్న విషయాలు అనేవి కూడా ఉంటాయి. వాటినన్నిటిని కూడా నెరచ నెరవేర్చుకునే ఒక చక్కటి అవకాశం మనకు ఈ triple six day magic day అనే ఒక రోజు అనేది మనకు వచ్చిందని చెప్పుకోవచ్చు. దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకున్నప్పుడు మనం చేసే కృషికి తగినంత ఫలితం అనేది, లక్ అనేది ఫేవర్ చేసి మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇక ఏం చేయాలి అంటే, అందరికీ కూడా డబ్బు సంపాదించాలి, ఎక్కువగా డబ్బు రావాలని ఎక్కువగా ఆశ ఉంటుంది, దానికోసమే కష్టపడుతూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి ఆ యొక్క డబ్బు రావటానికి అనేది మనకు లక్ ఫేవర్ చేయకుండానో, చెడు చెడు దృష్టో, లేదా మన నెగిటివ్ ఎనర్జో, మన గ్రహాలు కలిసి రాకో, ఇవన్నిటి బ్యాలెన్స్ చేసి మన కోరికలు అనేవి తీరకుండా డబ్బు అనేది వచ్చినా కూడా ఎక్కువ ఖర్చులు అవ్వటం, చేతిలో నిలవకపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా మనకు ఖర్చులు తగ్గి మనకి ఎక్కువగా మన చేతిలో డబ్బులు నిలబడే ఒక మంచి లక్ ఫేవర్ చేసే ఒక విషయం ఈ triple six day magic day రోజున మనం ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మంత్రం, ఈ ఒక్క మంత్ర వార్త అనేది చెప్పుకున్నప్పుడు మనకు విపరీతమైన ధనయోగం అనేది కలుగుతుందండి. ఇక ఆ యొక్క మంత్రం చెప్పుకోవటానికి తగిన సమయం ఏదైనా ఉంది అంటే మనకు ఆరు గంటల సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఆ గంట లోపల అనేది మనం చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే రెండు సమయాలు ఉంటాయంటే, ఒక సమయం అనేది ఉదయం అయిపోయింది కాబట్టి ఇక సాయంత్రం ఉన్న ఆరు గంటల నుంచి ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉన్న ఆ యొక్క సమయాన్ని మనం ఉపయోగించుకొని మన కోరిక, మన డబ్బుకి సంబంధించి ఎక్కువ డబ్బు రావాలనే కోరిక అనేది తీర్చుకోవచ్చు అన్నమాట. ఇక ఆరు గంటల నుంచి ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మనం ఏం చేయాలి అంటే ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. ఆ వైట్ కలర్ పేపర్లో మీరు చక్కగా ట్రిపుల్ సిక్స్ అనేది రాసుకోండి. ట్రిపుల్ సిక్స్ అనేది గ్రీన్ కలర్ పెన్నుతో, ఎందుకంటే మనం డబ్బు పరంగా చేస్తున్నాం కాబట్టి డబ్బు అనేది కుబేరుడికి సంబంధించింది. కుబేరుడికి ఇష్టమైన ఒక రంగు ఏదైనా ఉంది అంటే అది గ్రీన్ కలర్ కాబట్టి green colour sketch, marker, highlighter, pen ఏదైనా ఉపయోగించి మీరు ఈ యొక్క మెథడ్ ఫాలో అవ్వచ్చు అనమాట. నీట్గా ఉన్న ఒక వైట్ పేపర్ తీసుకోండి. అది చిన్న పేపర్ అయినా పర్వాలేదు. ఆ పైన వచ్చి ట్రిపుల్ సిక్స్ అనే ఒక నంబర్ వేసుకోండి, ఒక అండర్లైన్ చేసేసుకొని తర్వాత ఒక సిక్స్ టైమ్స్ ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రవార్త అనేది రాయాలన్నమాట. ఆ మంత్రవార్త ఏంటి అంటే ట్రిపుల్ సిక్స్ కుబేర యోగం ప్రాప్తించింది, ట్రిపుల్ సిక్స్ కుబేర యోగం ప్రాప్తించింది, ట్రిపుల్ సిక్స్ కుబేర యోగం ప్రాప్తించింది, ట్రిపుల్ సిక్స్ కుబేర యోగం ప్రాప్తించింది. ఇలా ఆరు సార్లు రాసుకోండి. మీరు ఒక వైట్ పేపర్ కలర్ పేపర్ తీసుకున్నారు, green colour pen, sketch marker, highlighter దేంతో అయినా సరే ట్రిపుల్ సిక్స్ అనేసుకోండి. దాని కింద ఆరు సార్లు ఈ యొక్క ఒక మంత్రవార్త అనేది రాయండి. ట్రిపుల్ సిక్స్ కుబేర యోగం ప్రాప్తించింది, ట్రిపుల్ సిక్స్ కుబేర యోగం ప్రాప్తించింది అని మాత్రం సిక్స్ టైమ్స్ రాసుకోండి. అదేవిధంగా మీరు రాసిన తర్వాత ఒక ఆరు సార్లు అనేది మీరు తప్పకుండా చెప్పుకోండి మనస్ఫూర్తిగా. మీ ఇష్టదైవం, కులదైవం, అలాగే మన వారాహి అమ్మ ఆ ఆ యొక్క డబ్బుకి అధిపతి అయిన కుబేరుణ్ణి మనస్ఫూర్తిగా తలుచుకొని నాకు నిజంగా కుబేర యోగం కలగాలి, ఎక్కువ ధనం అనేది చేరాలి అనేది మనస్ఫూర్తిగా కోరుకొని ఈ ఆరు సార్లు అనేది రాసి మీరు ఇంకా తర్వాత మీ పనులు అనేది మీరు చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఆ పేపర్ని ఒక బుక్లో కానీ ఒక మీ ఏదైనా ఒక సేఫ్ అయిన ఒక ప్లేస్లో పెట్టుకోండి. అది ఇంకా ఏం మీరు ఏం చేయక్కర్లేదు, అలాగే ఉంచుకుంటే కూడా పర్వాలేదు. మీరు డైలీ యూజ్ చేసే paper, purse, wallet, bag, hand bag, book, laptop bag ఇలాంటి ఎక్కడైనా కూడా మీరు ఆ బ్యా చిన్నదిగా మడిచి ఒక జిప్లో అనేది పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఎందువల్లంటే అది మనకు మన దగ్గర మనం డైలీ వేర్లో మన మనం క్యారీ చేస్తూ ఉన్నప్పుడు మనకు ఎక్కువ ఆదాయం అనేది ఆ పవర్ అనేది ఆ పాజిటివ్ పవర్ అనేది మనకు దక్కుతుందన్నమాట. కాబట్టి ఆ పేపర్ని మన దగ్గర ఉంచుకోండి, అది దాన్ని ఏమీ చేయవలసిన అవసరం లేదు. ఒక మినిమం ఒక వన్ మంత్ అయినా సరే మన దగ్గర ఉంచుకోండి, సరిపోతుంది. తర్వాత దాన్ని మీరు పడేసినా పర్లేదు, లేదా అగ్నికి ఆహుతి ఇచ్చి గాల్లో కలిపేసినా పర్వాలేదు, మంచి ధనయోగం ఉంటుంది. ఇక ఇది ఫుల్ అండ్ ఫుల్ ఒక మేనిఫెస్టేషన్ మెథడ్ కాబట్టి ఎవ్వరు కూడా ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా తప్పకుండా ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. అంటే నాన్ వెజ్ తిన్నారు, పీరియడ్స్ అయి ఉన్నారు, లేదా అంటూ ముట్టు తీటు ఉంది, మేము ఇప్పుడు ఇంకా స్నానం చేయలేదు, ఇలాంటి ఫార్మాలిటీస్ ఏమీ లేవండి. ఇది ఫుల్ అండ్ ఫుల్ ఒక మేనిఫెస్టేషన్ మెథడ్ కాబట్టి ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఏ మతం వారైనా కూడా ఈ యొక్క మెథడ్ ఫాలో చేసి మీరు తప్పకుండా ఈ యొక్క మెథడ్ని ఫాలో అవ్వచ్చు. ఫాలో అయ్యి నమ్మకంతో చేయండి, మీకు తప్పకుండా ఆ కుబేర యోగం అనేది కలుగుతుంది. ఏదైనా సరే మన మనసు పదే పదే ఒకటి విషయాన్ని అనుకున్నా కోరుకున్నది నిజమయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు పాజిటివ్గానే ఆలోచించండి. మీ మీకు కూడా పాజిటివిటీ అనేది మీ జీవితంలో ఉండి మంచి డబ్బు అనేది మీకు చేరుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.